మజ్జిగ మిరపకాయలు ఇవి పప్పుచారు, పప్పు, సాంబార్ ఇలాంటి వాటిలోకి బాగా ఉంటాయి. చూడండి, నేనైతే ఒక అర కేజీ తీసుకొని ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇలాగా క్రిస్పీగా అయ్యేంత వరకు మనం ఎండలో ఎండబెట్టుకుంటే సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. ఇక్కడ అర కేజీ పచ్చిమిర్చిని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ఇవే మిరపకాయలతోనే, ఇలాంటి మిరపకాయలతోనే వాము వాము మిరపకాయలు కూడా చూపించాను చూడండి. అవే సేమ్ ఇవి కూడా అవే మిరపకాయలే. ఇలాగంతా కట్ చేసుకున్నాను. దాదాపుగా ఒక ఐదు వందల గ్రాములు, కొద్దిగా ఎక్కువగానే ఉంటాయి. ఇప్పుడు దీనికోసం ఒక కప్పు పెరుగు, అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మనమంతా బాగా కలుపుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక అర స్పూన్ వరకు వాము పొడి, అలాగే నిమ్మరసం ఒకటి ఎంత మొత్తం వేసుకుంటున్నాను. ఒకటి నిమ్మకాయ మొత్తం కూడా పిండుకుంటున్నాను. ఎందుకంటే మనకి వేసేటువంటి పచ్చిమిరపకాయలు బాగా తెల్లగా వస్తాయన్నమాట ఇలాగ వేసుకున్నామంటే. మీకు వాము కావాలంటే ఇంకా కొద్దిగా ఎక్కువగానే వేసుకోండి. నేనైతే ఒక అర స్పూన్ వేసుకున్నాను. వాము పొడి మిక్సీకి వేసుకొని వేసుకున్నా. అంతా బాగా కలిపేసుకొని మనకు ఉప్పు కరగాలి. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళు వేసుకుంటున్నాను. మీరు కావాలంటే పెరుగు ఎక్కువగా ఇంకొక కప్పు పెరుగు వేసుకున్నారంటే రెండు కప్పులు పెరుగే వేసేసుకోవచ్చు. కానీ నేనైతే ఇక్కడ చిక్కటి మజ్జిగలాగా రెడీ చేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలాగా ఒకటికి రెండు సార్లు మనం ఇలాగా పైకి కిందికి తిరగొట్టుకున్నామంటే మనకి ఈజీగా మొత్తం ఎక్కడ ఉండలు లేకుండా నీకు మజ్జిగ రెడీ అయిపోతాయి, చిక్కటి మజ్జిగ. ఇక్కడ నేనైతే ఫ్రెష్ పెరుగే తీసుకున్నానండి. మనకి పుల్లటి పెరుగు అయితే అవసరం లేదు, ఎందుకంటే మనం రెండు రోజులు మూడు రోజులు పెడతాం కాబట్టి, ఊరబెడతాం కాబట్టి ఫ్రెష్ పెరుగే తీసుకున్నా. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఈ మిరపకాయల్లోకి వేసేసుకొని ఒకసారి మనమంతా బాగా కలిపేసుకోవాలి. నేనైతే ఇవి సాయంత్రం ఐదు గంటలకు ఇలాగ రెడీ చేశాను. ఇప్పుడు చేసేసుకొని ఇది మూత పెట్టుకొని మనము పడుకునే ముందు ఒకసారి, అంటే తొమ్మిది పది గంటలకు ఒకసారి మరి ఒక్కసారి కలుపుకోండి. తర్వాత ఉదయాన్నే మరి ఒక్కసారి ఇలాగా రోజుకు ఒక రెండు మూడు సార్లు కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను ఉదయం చూపిస్తాను చూడండి. ఉదయం మరి పది గంటలకి ఇలాగా కలుపుతాను. పై కిందికి కిందికి పై వచ్చేలాగా మజ్జిగ బాగా పట్టేలాగా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకుంటూ మనం మూత పెట్టుకోవాలి. ఒకరోజు రాత్రంతా నానబెట్టేసుకున్నాను కదా, మరి ఈరోజు రాత్రి కూడా అంటే రెండు రాత్రులు వీటిని ఇలాగే ఊరబెట్టుకోవాలి.
చూడండి నీకు కలర్ ఎలాగ వచ్చినాయో, మజ్జిగని మిరపకాయలు బాగా పీల్చేస్తున్నాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఎండలో ఎండబెట్టుకుంటున్నాను నేనైతే. లేదనుకుంటే మీరు ఫ్యాన్ కిందనే ఎత్తి ఎండబెట్టుకోవచ్చు. నేనైతే ఎండలో పెట్టేసుకున్నా చూడండి. ఇలాగ ఎండలో పెట్టేసుకొని మరీ తిరిగి సాయంత్రము మరి అదే మజ్జిగలోకే వేసుకున్నా. వేసేసుకొని అంతా బాగా కలిపేసి మరి ఆ రోజు రాత్రి అంతా కూడా అలాగే ఉంచాలి. ఇలా చేసుకుంటే మనకి కారం అనేది తగ్గుతుంది. అందుకోసమనే ఇలాగ మనకి కారం తగ్గుతుంది, మజ్జిగ బాగా పడతాయి అన్నమాట. చూడండి మరి ఉదయానికి నీకు ఇంకా కలర్ మంచి కలర్ వచ్చినాయి కదా. ఇప్పుడు తిరిగి మరీ ఎండలో ఎండబెట్టుకుంటాను. ఇలాగ పూర్తిగా మూడు రోజులు బాగా ఊరనిచ్చిన తర్వాత ఇప్పుడు పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఎండబెట్టుకోవాలి. పూర్తిగా ఎండిన తర్వాత చూపిస్తాను చూడండి ఇలాగ వచ్చినాయి. మీకు ఇవి కరకరలాడుతూ ఉండాలి, విరిస్తే ఫటా అని సౌండ్ రావాలన్నమాట. అంతవరకు ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి బాగా ఇలాగ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని వీటిని మనము పప్పులోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా, దేంట్లోకైనా కూడా మనకి బాగా ఉంటాయండి. చాలా టేస్ట్గా ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా వీడియో నచ్చిందంటే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.